నెల్లూరు నగరం ముప్పై తొమ్మిదో డివిజన్లో నారాయణ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశానికి ఓటు వేయాలని కోరారు. భారీ ఎత్తున కార్యకర్తలు హాజరయ్యారు. భారీ గజమాలతో ఆయన సత్కరించారు. రోడ్ షో పొడుగున జనం జేజేలు పలికారు. నారాయణ జిందాబాద్ అంటూ పూల వర్షం కురిపించారు. రాబోయే రోజుల్లో కాబోయే ఎమ్మెల్యే నారాయణ అంటూ టీడీపీ కార్యకర్తలు కేరింతలు కొట్టారు.
పద్నాలుగు పదిహేను అందరూ కలిసి ఇక్కడికి వచ్చున్నారు. అందరూ
నెల్లూరు నగరం ముప్పై తొమ్మిదో డివిజన్లో నారాయణ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశానికి ఓటు వేయాలని కోరారు. భారీ ఎత్తున కార్యకర్తలు హాజరయ్యారు. భారీ గజమాలతో ఆయన సత్కరించారు. రోడ్ షో పొడుగున జనం జేజేలు పలికారు. నారాయణ జిందాబాద్ అంటూ పూల వర్షం కురిపించారు. రాబోయే రోజుల్లో కాబోయే ఎమ్మెల్యే నారాయణ అంటూ టీడీపీ కార్యకర్తలు కేరింతలు కొట్టారు.
తల్లి మర్చిపోకుండా నారాయణ సార్ కోటేయాలా మీ కొడుకు కోడలు చేత మీ అమ్మా ఏ బాగానే అమ్మా మొన్నే మేడం గారు వచ్చారు. మేడం గారికి గిఫ్ట్ ఇచ్చావు, ఆశీర్వదించావు, చేతిలో చేసి ప్రమాణం చేసావు. మర్చిపోకండి.